వర్షాలకు కృష్ణానదిలో వరద పోటెత్తుతోంది. జలాశయాల్లోకి పరవళ్లు తొక్కుతోంది. శ్రీశైలం, సాగర్ గేట్లు ఎత్తి దిగువకు నీటిని విడుదల చేస్తున్నారు. ప్రకాశం బ్యారేజ్ వద్ద అధికారులు మొదటి ప్రమాద హెచ్చరిక జారీ చేశారు. లోతట్టు ప్రాంతాలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. శ్రీశైలం ప్రాజెక్టుకు వరద కొనసాగుతోంది. శ్రీశైలం ప్రాజెక్టుకు 2,38,520 క్యూసెక్ల ఇన్ఫ్లో వస్తుండగా 3,18,739 క్యూసెక్లు బయటకు వెళ్తోంది. 9 గేట్లను 10 అడుగులు ఎత్తి 2,23,119 క్యూసెక్లు నాగార్జున సాగర్కు విడుదల చేస్తున్నారు. పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ నుంచి 30,000 క్యూసెక్లు వదులుతున్నారు. మరోవైపు నాగార్జున సాగర్కు వరద కొనసాగుతుండటంతో 26 గేట్లను 5 అడుగుల మేర ఎత్తి దిగువకు నీటిని విడుదల చేస్తున్నారు. సాగర్ జలాశయానికి 2.5 లక్షల క్యూసెక్ల ఇన్ఫ్లో వస్తుండగా అంతే మొత్తాన్ని స్పిల్వే ద్వారా వదులుతున్నారు. నాగార్జున సాగర్ నీటి నిల్వ సామర్థ్యం 312.04 టీఎంసీలు కాగా ప్రస్తుతం 303.94 టీఎంసీలు నిల్వ ఉంది. సాగర్ పూర్తి స్థాయి నీటి మట్టం 590 అడుగులు కాగా ప్రస్తుతం 586.70 అడుగుల మేర నీరు ఉంది. నాగార్జున సాగర్ నుంచి పులిచింతల ప్రాజెక్టుకు 3,51,000 క్యూసెక్ల వరద నీరు వస్తోంది. 11 గేట్ల ద్వారా దిగువకు 3,74,000 క్యూసెక్లు దిగువకు విడుదల చేస్తున్నారు. పులిచింతల సామర్థ్యం 45.77 టీఎంసీలు కాగా ప్రస్తుతం 37.95 టీఎంసీల నీరు నిల్వ ఉంది. లోతట్టు ప్రాంతాలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. పులిచింతల నుంచి ప్రకాశం బ్యారేజీకి వరద క్రమంగా పెరుగుతోంది. ప్రస్తుతం బ్యారేజీకి 4,25,000 క్యూసెక్ల వరద వస్తుండగా 69 గేట్లు ఎత్తి 4,00,016 క్యూసెక్లు విడుదల చేస్తున్నారు. ప్రకాశం బ్యారేజీ వద్ద మొదటి ప్రమాద హెచ్చరిక జారీ చేసిన అధికారులు పరివాహక ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు.